సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ Vaishu. God has a plan. దేవుడికి ప్రతి దానికి ఒక ప్లాన్ ఉంటుంది. ఆయన ఆయన ప్లాన్ ప్రకారం ఆయన చేస్తూ ఉంటాడు అంటారు. మరి మనం కింద పడినప్పుడు లేచేది ఆయన ప్లాన్ అయితే కింద పడేయడం కూడా ఆయన ప్లానే కదా. మనకి యాక్సిడెంట్ అయినప్పుడు మనం బ్రతకడం ఆయన ప్లాన్ అయితే యాక్సిడెంట్ చేయడం కూడా ఆయన ప్లానే కదా. అంటే ప్రతిదీ ఆయన ప్లాన్ అయినప్పుడు అది కూడా ఆయన ప్లానే కదా అనేది నా డౌట్ అనమాట. ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు Dr. Harish Tenneti గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. హలో స్వామి, నమస్తే.
నమస్తే స్వామి శరణమయ్యప్ప.
దేవుడికి ప్రతిదానికి ఒక ప్లాన్ ఉంటుంది అంటారు.
హ్మ్. హ్మ్.
నేను దైవ భక్తురాలే కాదనట్లేదు, బట్ అలాంటి డౌట్స్ వస్తూ ఉంటాయి కదా.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నన్ను పడేసేది ఆయన ప్లానే, లేపేది ఆయన ప్లానే, యాక్సిడెంట్ చేపించేది ఆ ప్లానే, దానికైనా దెబ్బలతో బర అంటే ఎక్కువ పోకుండా బ్రతికించేది కూడా ఆయన ప్లానే అంటారు కదా.
హ్మ్.
మరి పడేయడం ఎందుకు? లేపాలనుకున్నప్పుడు అట్లే ఉంచొచ్చు కదా. యాక్సిడెంట్ చేయడం ఎందుకు? బ్రతికించాలన్నప్పుడు అట్లనే బ్రతకనివ్వచ్చు కదా. చిన్న పిల్లల్ని, పుట్టిన పిల్లల్ని ఒక ఆరు నెలలకి చంపేయడం ఎందుకు? అట్లే ముందు అసలు పుట్టించకపోవడమే బెటర్ కదా. ఇలాంటి డౌట్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్. ఏమో ఏం పెండింగ్ ఉన్నాయో కర్మలు. నీ కర్మ మొత్తం బ్యాలెన్స్ చేయడానికి నీకు మానవ జన్మ తప్ప ఇంకొక ఆప్షన్ లేదు.
ఓకే. ఓకే.
ఓకే, నీకు ఒక పందిగానో ఎలకగానో కప్పగానో పుడితే కర్మ చేసుకోవాలి, ఆ జన్మది అనుభవించాలి, బయటకు రావాలి. ఓకే, జైల్లో బందీ అయిన ఖైదీకి జైల్లో ఆ పనులు చేసుకుని తొందరగా ఎంత తొందరగా అది రిలీఫ్ అయిపోతుందో అక్కడి నుంచి బయటకు రావాలి. అలాగా మానవ జీవితంలో నీకు అనుభవించడానికి వస్తావు విత్ అట్మోస్ట్ కాన్షియస్నెస్తో that already పాపాలో లేకపోతే ఏవో పుణ్యాలో చేసుకుని ఈ లెక్కకు వచ్చాను, ఇప్పుడు నేను పాపపు లెక్కను పెంచుకోను, పుణ్యపు లెక్కను పెంచుకుంటానో లేదో కానీ పాపాన్ని మాత్రం పెంచుకుంటూ వెళ్ళను, ఉన్నవన్నీ అనుభవించేస్తాను.
ఓకే.
I will exploit all my whatever కర్మలు ఉంటాయో అన్నీ ఫినిష్ చేసేసుకుంటాను అనడానికి మెయిన్గా ఈ లైఫ్.
కర్మాస్.
Because ఇక్కడ సినారియో ఏంటంటే భగవంతుడు ఉన్నాడు, ఆయన ప్లాన్ చేస్తున్నాడు అంటారు కదా, ఆయన రూల్ చేశాడు. ఆయన రూల్స్ ఏం చేశాడంటే నీకు లైఫ్ ఇస్తా, ఈ లైఫ్లోకి వెళ్ళు, చాలా సిచ్యువేషన్స్ నీ ముందు వేస్తూ ఉంటా. ఓకే, నేను కూర్చునేను, అది కాస్మిక్ సిస్టమ్ నుంచి అట్లా వస్తుంది, తిరిగి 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 ఇట్లాంటి క్యారెక్టర్ నీ లైఫ్లోకి.
ఓకే.
నేను చాలామందిని చూశాను, బాగా చదువుకున్న పిల్ల, చాలా ఇంటెలిజెంట్, ఫ్యామిలీ చాలా వెల్ ఎడ్యుకేటెడ్, పోయి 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 ఒక వేస్ట్ గాడికి కూతుర్ని అంగరంగ వైభవంగా కోట్లు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తారు.
చేస్తారు, టార్చర్ పెడతారు.
వాడి ఇంటికి వచ్చాక నేను చూశాను, ఇట్లా పిన్ను తీసుకుని ఇట్లా గుచ్చి టేస్ట్ చూస్తాడు. అలాంటి వాళ్ళని చూశాను నేను. ఓకే, సో అంటే మేము ఉన్న ఫీల్డ్ అలాంటిది కాబట్టి అలాంటి వాళ్ళని చూశాను. సో అలాంటి టార్చర్ పెడుతుంటే ఆ అమ్మాయి అంత చదువుకుని అంత తెలివైన ఉండి ఆ పిల్ల కూడా బయటకు చెప్పుకోదు, వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పలేదు.
హ్మ్.
ఓ టూ త్రీ ఇయర్స్ అనుభవించాక అప్పుడు బయటపడింది.
హ్మ్.
సో పాయింట్ ఏంటంటే నీ లైఫ్లోకి ఇలా అలా తిరిగి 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 ఇవన్నీ నువ్వు కర్మలు అనుభవించడానికి వస్తావు.
ఓకే.
ఎప్పుడు అలా బాధ పెట్టుంటావు, ఆ బాధ అనుభవించడానికి ఇక్కడికి వస్తావు. ఎప్పుడో నువ్వు పడేసి ఉంటావు, నువ్వు పడి దెబ్బ తగిలించుకోవడానికి వస్తావు. సో దేవుడు తోసేడు, దేవుడు పైకి తీసేడు.
హ్మ్.
బట్ దేవుడు చేసిన మొత్తము ప్లాన్లో నువ్వు ఒక పార్ట్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఒక పెద్ద సిస్టమ్, పెద్ద ఏదైనా మెషిన్ కనిపెట్టాను అనుకో, ఆ మెషిన్ కనిపెట్టింది కనిపెట్టిన వాడే. కానీ ఆ స్క్రూ అప్పుడు అలా తిరిగి అప్పుడు అలా యూజేజ్లో బ్రేక్ అవ్వడం ఆయన చేసినప్పటికీ ఆయన చేసినట్టు కాదవుతుంది. ఓకే, సో ఇక్కడ భగవంతుడి ప్లానే కాబట్టి సృష్టిలో ఏది జరిగినా భగవంతుడి ప్లానే.
హ్మ్.
ఎందుకంటే ఆయనే తయారు చేశాడు కాబట్టి, ఆయన కలల నుంచి మనం అంతా పుట్టుకొస్తున్నాం కాబట్టి దీన్ని గాడ్స్ ప్లాన్ టు పుష్ అని అనుకునే కంటే God's plan to teach something.
Okay.
కింద పడ్డాక లేపుతాడు, ఆయనే తీసుకుంటాడు. ఈ మధ్య గ్యాప్లో నువ్వు చెడు మార్గం వైపు చూడకు.
హ్మ్.
That's important learning. So కింద పడ్డామా పైకి లేచామా కాదు, ఇందులోంచి నేను ఏం నేర్చుకోవాలి, ఇందులోంచి నేను ఎంత మానసిక క్షోభ అనుభవించకుండా బయటికి రావాలి.
హ్మ్. ఓకే. అంటే పది సార్లు పడ్డోడికేంటంటే అమ్మ ఏం చేసినా పడుతూనే ఉన్నాను చిరాకొచ్చేసి చెడు మార్గంలో వెళ్ళడానికి ఇప్పుడు అదేదో స్పైడర్ సినిమా అనుకుంటా.
ఫ్రస్ట్రేషన్,
అందరు చనిపోతే అతను నవ్వుతూ ఉంటాడు హ్యాపీగా. అదొక ఫీలింగ్ వస్తది.
సాడిస్ట్.
అంద ఆ! సాటిస్ఫాక్షన్ వస్తది. వాళ్ళందరూ చనిపోతూ ఉంటే ఏడుస్తున్నారు. ఎందుకంటే మా అమ్మ నాన్న చనిపోయినప్పుడు వీళ్ళందరూ నవ్వారు. సో వీళ్ళందరూ చనిపోతే నేను నవ్వుతాను ఇప్పుడు అని చెప్పేసి అట్లా ఉంటాడు. అప్పుడు దాన్ని మనం కర్మ అని ఎలా అనుకుంటాం?
సో
అతనికి కావాల్సింది అతను చేస్తున్నాడు అనుకోవచ్చు.
అతను కావాల్సింది చేశాడు, దాని కర్మ అనుభవిస్తాడు.
హ్మ్.
అతను నవ్వాడు, మళ్ళీ అతను నవ్వేదాకా మళ్ళీ జన్మలు ఎత్తాడు.
హ్మ్.
ఆ సినిమాలో ఎత్తాడో లేదో నాకు తెలియదు, బట్ పాయింట్ is పదిసార్లు కింద పడి లేచాడు అంటే లేచాడు కదా, నువ్వు చూసేదాన్ని బట్టి కదా.
హ్మ్. హ్మ్.
సో నీ నీ బుద్ధిని నువ్వు ఎలా ట్రైన్ చేసుకోవాలంటే, ఏది జరుగుతున్నా భగవంతుడే చేయిస్తున్నాడు అంటే అర్థం. పదిసార్లు పడేశాడు, పదిసార్లు లేపుతాడంటే నేను పదిసార్లకు తగ్గ పాపము చేసుకుని వచ్చాను, ఫినిష్ చేసేసుకున్నాను, అయిపోయింది. ఇంకో పదిసార్లు ఉందేమో పెండింగ్, చే let him, అది చేసేసుకో.
హ్మ్. okay.
నేను బాధపడడం వల్ల ఆగిపోయిందా పోనీ, చా దేవుడు ఇట్లాంటోడు, ఏం దేవుడికి అసలు బ్రెయిన్ లేదు అని అనుకోవడం వల్లే మనం ఆగిందా?
హ్మ్.
ఎందుకంటే అలా నువ్వు పదిసార్లు పడడం వల్ల ఎన్నో థింగ్స్ జరిగాయి, మనకు తెలియదు అంతే.
ఓకే.
మన మనకున్న చిన్న చిన్న బ్రెయిన్తో మనమేదో ఈ వరల్డ్ని ఒకలాగా చూస్తాం.
హ్మ్.
నేనంటాను, ఒక పెద్ద పెద్ద కొబ్బరి బొండం చెట్టుకి పొడుగుంది, ఆ పైన కొబ్బరి బొండాలు పెట్టి అసలు దేవుడికి ఏం అసలు బ్రెయిన్ లేదు, ఎంత పెద్ద చెట్టు పెట్టి కిందకి పెట్టచ్చు కదా కొబ్బరి బొండాలు అని అంటే, నీకు ఎంత తెలియకుండానే దాని లోపల వాటర్ నిండడానికి ఎంత కేంబియం నుంచి ఎంత రావాలి, ఎంత దాని లోపలికి నీరు నిండాలి అనేది ఎంత ప్లానింగ్ ఎంత ఉంటుందో, నీకు నచ్చలేదు కాబట్టి, నీకు అది కష్టం కాబట్టి దేవుడు బ్రెయిన్ లేదు అని అనుకోవడము is so much of చాలా చాలా ఫూలిష్నెస్ అండ్ చైల్డిష్నెస్.
హ్మ్. ఆ పైన హ్మ్. హ్మ్. foolish. ఓకే.
దేవుడు ప్లాన్ లోపల మనం ఏదో స్పెషల్గా మన గురించి చూసి మనల్ని తోసి మనల్ని లేపి అని అనుకుంటారు అనుకుంటాం.
హ్మ్.
దేవుడికి అలా సపరేట్గా కూర్చుని నిన్ను తోయడం తీసుకోవడం కాదు ప్లాన్. నువ్వు చేసుకున్న కర్మల ద్వారా, నువ్వు చేసుకున్న పుణ్యము ద్వారా, నువ్వు చేసుకున్న పాపం ద్వారా వస్తాయి.
ఓకే.
ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు భగవంతుడు అనే ఒక సుప్రీం ఫోర్స్ నాకు కొన్ని రూల్స్ పెట్టి నాకు కొంత పవర్ ఇచ్చి నా లోపల అతను స్టేబుల్గా ఒక పరమాత్మ స్వరూపంలో ఉండి ఎప్పుడు కూడా బయలాజికల్ బాడీ, ఆత్మ అండ్ పరమాత్మ ఆల్ త్రీ టుగెదర్ వచ్చినప్పుడే మన లైఫ్ అనేది మళ్ళీ వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, సో ఎప్పుడైతే దీన్ని మనం బిగ్ పిక్చర్లో అర్థం చేసుకుంటామో Then నన్ను భగవంతుడు తోస్తున్నాడనో లేపుతున్నాడనో కాదు, నా కర్మ ప్రకారం నేను చేసుకుంటున్నాను.
హ్మ్. ఓకే.
ఓకే, ఇది ఒక ఆస్పెక్ట్.
అంటే కర్మ అనగానే ఈ జన్మలో నువ్వు చేసుకున్న కర్మ ఈ జన్మలోనే అయిపోతుంది అంటుంటారు కదా! మరి ఈ జన్మలో అయిపోయినప్పుడు మళ్ళీ వచ్చే జన్మలో మనం
ఈ జన్మలో చేసుకున్న కర్మ ఈ జన్మలో ఎందుకు అవుతుంది?
అవ్వదా?
అస్సలు ఛాన్సే లేదు. ఈ జన్మలో చేసుకున్న కర్మలు ఎన్ని జన్మలకైనా ఉండి ఆ సీన్ అక్కడికి వచ్చి అది పండేదాకా వస్తాం.
వాహ్! మళ్ళీ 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 వస్తూనే ఉండాలి.
అందుకే అందుకే the most easiest method is either చేసే కర్మని ఫుల్ ఫ్లెజ్డ్గా చెయ్యి, అనుభవించడానికి రెడీ అయి చెయ్యి, ఆర్ అంత నిష్కామంగా ఏ తప్పు కూడా ఏ ఒప్పు కూడా నువ్వు చేస్తున్నాననే కర్తాభావనతో చేయకు.
హ్మ్. హ్మ్. ఓకే.
జస్ట్ దాన్ని అట్లా నేను చేస్తున్నాను అనేది లేకుండా అంతా భగవంతుడి యొక్క పాదాలకు అర్పించి, అంత అర్జునుడికి చెప్పిన మాట ఇదే, నువ్వు చేయట్లేదు నేను చేయిస్తున్నా, వాడక్కడ ఆ టైంకి బాణం గుచ్చుకోవాలనుంది నీ చేతి ద్వారా వెళ్ళిందంతే, నేను చేయిస్తున్నా, it is all done by me.
హ్మ్. వెళ్ళింది. నేను చేయిస్తున్నా.
అంటే అర్థము ఈ మొత్తము ప్లానింగ్లో నీకు ఇలా ఉండాలి, నాలుగో ఫ్లోర్ నుంచి జంప్ చేస్తే కిందకే వస్తావు, నువ్వు పైకి ఎగరవు.
హ్మ్.
నువ్వు దాన్ని డిఫై చేయాలంటే అది కూడా నేను పెట్టిన లాజిక్లో పారాషూట్ కనిపెట్టుకుంటేనే, లేకపోతే అవ్వదు అనేది భగవంతుడి యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఉన్నవి.
ఓకే. హ్మ్.
మనము జనరల్గా ఆలోచించే విధానం ఏంటంటే, నేను కింద పడ్డాను కాబట్టి నన్ను దేవుడు తోస్తున్నాడు, తోసిన తర్వాత ఆయనే లేపుతున్నాడు, ఇలా మనం చాలా చిన్నగా ఆలోచిస్తాం. నో, అవసరం లేదు.
హ్మ్.
జస్ట్ that నేను నేను చేసుకున్న కర్మ ప్రకారం జరిగింది. ఈ కర్మకి నేను దేవుణ్ణి గుంజుకొచ్చి మళ్ళీ ఇంకో కర్మ చేయకూడదు, నేను తిట్టుకుంటూ మళ్ళీ ఇంకో కర్మ చేయకూడదు.
ఓకే.
ఎందుకు? ఒకడు తప్పు చేశాడు, దొంగతనం చేశాడు, దొంగతనం చేసి పట్టుబడ్డాడు, పట్టుబడ్డాక నువ్వు ఎందుకు పట్టుకున్నావు అంటే వీళ్ళంతా వేస్ట్ ఉన్నారు, అసలు దొంగతనం నన్ను ఎందుకు పట్టుకున్నారని నువ్వు తిట్టుకుంటే నువ్వు ఇంకా నీ లోపల మార్పు రాలే, ఇంకా చేంజ్ రాలేదు.
హ్మ్. హ్మ్. రాలేదు.
సో అలాగే నేను దొంగ అని ఎగ్జాంపుల్ చెప్తున్నాను, లేదా ఒక గొప్పవాడు బాగా ధనికుడు, పాజిటివ్గా తీసుకున్నా కూడా బాగా ధనికుడు, నీ దగ్గర డబ్బులు బాగా ఉన్నాయి, ఆ డబ్బు నాది నాది అని పొగరు పెంచుకుంటున్నావు అంటే మొత్తం ఈ చుట్టూ టక్కుమని ఎగిరిపోతావురా ఒక రోజులో.
హ్మ్. హ్మ్.
డబ్బు ఒక కాయిన్ తీసుకెళ్ళలేవు పైకి.
హ్మ్.
నా డబ్బు నా డబ్బు నాకింత నాకింత అని పొగరొచ్చింది అనుకో, అయిపోయావు, వెళ్ళిపోతావు తొందరలో.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత ఒక్క కాయిన్ ఉండదు, మళ్ళీ అనుభవించాలంతా. ఈ పొగరంతా మళ్ళీ నీ మీద ఎవడో పొగరు చూపించేవాడు వస్తాడు.
ఓకే.
అండ్ మీరు నమ్మరు ఎంత డ్రామాటిక్గా ఉంటుందో. కొంతమందిని బాస్ తిడుతూ ఉంటాడు పచ్చి బూత్, అయినా అక్కడే పడేస్తారు. వాళ్ళకి రియలైజేషన్ కూడా రాదు దట్ అరే ఒకటి తిడుతున్నా నేను ఎందుకు పడి ఉండాలి అని, ఆ ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ నేను ఎందుకు పని చేయాలి, నేను ఇంకా సంపాదించుకోలేనా అని ఒక ఆలోచన కూడా రాదు,
హ్మ్. హ్మ్. అక్కడే ఉంటాడు.
ఉంటాడు. సో my intention is వాళ్ళ మైండ్ ఆ టైంకి పని కూడా చెయ్యనివ్వకుండా చేసేది కూడా ఆ సృష్టిలోని రూలే.
ఓకే.
That నీకు ఆ టైంలో నీకు అసలు జ్ఞానమే ఉండదు.
హ్మ్.
నిన్ను చూసే పక్కనోడు బాధపడతాడు, వాడికి బాధపడాలని రాసింది కాబట్టి.
హ్మ్.
ఒక తల్లి కొడుకు అసలు చదువుకోవట్లేదు, పాస్ కావట్లేదు అన్నప్పుడు తల్లి బాధపడుతుంది, ఎందుకంటే తను అలా మానసిక క్షోభ అనుభవించాలని ఉంది కాబట్టి.
హ్మ్. ఓకే. ఆ! గాంధారి దేవిలాగా.
అట్లా తను అనుభవించాలని ఉంది, ఖచ్చితంగా అనుభవిస్తాడు.
<clears throat> ఓకే. బట్ పుట్టిన పాప ఆమెకి ఏం కర్మ ఉందని మళ్ళీ ఆరు నెలల్లో చంపేయడం ఎందుకు?
మనం ఇప్పుడు ఈ ఇక్కడ ఇంటర్వెల్ నుంచి చూస్తున్నాం కదా, అంతకుముందు సినిమా అంతా చాలా ఉండుంటుంది, ఎన్నో జన్మల సినిమా.
హ్మ్. ఓకే.
సో అప్పుడు సిక్స్ మంత్స్ ఇంకా పెండింగ్ ఉండుంటుంది, వచ్చారు, అక్కడ ఏదో అనుభవిస్తారు, వెళ్ళిపోతుంది.
హ్మ్.
That's it, that's it. ఆది శంకరాచార్యులు ముప్పై రెండు సంవత్సరాలు ఆయన అంతా మంచిగా చేశాడు కదా, ఆయన ఇంకెక్కువ బ్రతకచ్చు కదా అంటే అయిపోయింది, ఆయన చేయాల్సినవన్నీ చేశాడు, ఫినిష్ చేసుకున్నాడు, వెళ్ళిపోయాడు హ్యాపీగా.
హ్మ్.
సో పరమాత్మ యొక్క ప్లాన్లో మనం మధ్యలో ఇంటర్ఫియర్ అయ్యి ఏదో ఒక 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 పేజీ తీసి ఆ సినిమా అంతా అర్థమైపోయింది అనుకోవడం చాలా చాలా తప్పు.
హ్మ్. ఓకే.
చాలా బేగ్ సినిమా మనది, బేగ్ జన్మ జన్మ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు దాటుకుని దాటుకుని మానవ మహోత్కృష్టమైన మానవ జీవితం.
హ్మ్.
Only just to say that నాకున్న కర్మలు అవగొట్టుకుని, ఎలా అవగొట్టుకోవాలి నాకు అర్థం కావట్లేదు, ఎలా ఒక నామజపం సింపుల్ చేసుకుంటూ వచ్చాము ఎన్నో జన్మ నుంచి మనమే.
హ్మ్. అసలు ఈ కర్మలు ఎక్కడి నుంచొచ్చాయి?
ఫస్ట్ ఫస్ట్ అన్నీ అనుభవించేవి, అవి అనుభవించేవి.
ఎలుకగా, పందిగా, కాకిగా. హ్మ్.
మన అనాలిసిస్ చేసేది ఈ జన్మ ఒక్కటే, మానవ జన్మ ఒక్కటే.
ఓకే.
అనాలిసిస్ చేసుకుంటాం, ఓకే ఇది ఇది అని. కొంత కొంత స్పెషల్ జీవరాశులకి అలాంటి శక్తి ఉంటుందో తెలుసుకుని, అరే నేనేం తప్పు చేశాను అని చెప్పి తెలుసుకుని, అది there are so many permutations, combinations, so many combinations, అది ఇది ప్రాబిలిటీస్, చాలా ఫ్యాక్టర్స్ కలిసి వాడికి ఒక రియలైజేషన్ వస్తుంది, చాలా తప్పు చేశాను అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
Then he will cross that.
Okay.
అంతవరకు మేము అంటాం దాన్ని ఎస్కేప్ వెలాసిటీ అంటాం. ఆర్బిట్లో అలా తిరుగుతూ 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 సడన్గా ఒక ఫోర్స్ వచ్చి you will escape from the earth's gravity అన్నట్టు.
తిరుగుతుంది.
అలాగా ఈ కర్మ అనే దానిలో చిక్కకుండా బయటపడడానికి there is an escape velocity. ఆ ఎస్కేప్ వెలాసిటీ నువ్వు కర్మనంతా యాక్సెప్టెడ్, ఇప్పుడున్న సిచ్యువేషన్ ఎలా ఉన్నా సరే సంతోషంగా, నిజంగా చెప్తున్నా, క్యాన్సర్ వచ్చేసినా లేకపోతే ఇంకేమైనా పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినా ఫైనాన్స్ వెంటనే ఓకే ఎన్ని ఏ జన్మలో ఎవడెవడ అప్పు ఎగ్గొట్టానో ఇప్పుడు వచ్చింది, వెరీ గుడ్, అయిపోతుంది, హ్యాపీ.
ఓకే. హ్మ్. హ్మ్.
కష్టం చాలా గుండెలో పిండేసిన నీకేంటి బాస్ చెప్తావు, అప్పులోడు వచ్చి కొడతాడు నన్ను అని.
హ్మ్.
ట్రూ.
యాక్సెప్ట్ చేయి.
ముందు ఫస్ట్ థింగ్ నేను చేసుకున్నది నాకే వస్తుంది.
కానీ ఆ పోయిన జన్మది గుర్తున్నా బావుండు కదా! ఆ రోజు చేసుకున్నాను అది టిక్ పెట్టేసుకుంటాను ఈరోజు అయిపోయింది.
భయం వేస్తుంది తెలుసా, గుర్తుండే. నిజంగా చెప్తున్నా, నైంటీ నైన్ పర్సెంట్ మనం మతిమరుపులో బ్రతుకుతాము కాబట్టి జీవితం బ్రతుకుతున్నాం.
హ్మ్.
లేకపోతే అన్నీ గుర్తుండడం స్టార్ట్ అయితే అవుటే అసలు, వామ్మో అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నాను, నిజంగా అన్ని చాలా విషయాలు మనం మర్చిపోయి బ్రతుకుతాం.
ఓకే.
చాలా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామా, ఇంట్లో జరిగేవి అక్కడ జరిగేవి అన్నీ మర్చిపోయాం కాబట్టి మాట్లాడుకోగలుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
అన్నీ గుర్తుండి మైండ్లో తిరుగుతున్నాయి అనుకో, you are over and done. అంతకంటే మహా దేవుడు కనికరించాడు కాబట్టి మతి మరిపించాడు. అట్లీస్ట్ సాయంత్రం ఇంటికి పోయాక వాడితో గొడవ పడచ్చులే అని చెప్పి, లేకపోతే హారబుల్ ఉంటుంది.
హ్మ్.
అండ్ జన్మ జన్మలది ఎక్కడ గుర్తుపెట్టుకుంటాం, అయి అయిపోతాం నిజంగా. అది మేబీ దేవుడు ఆలోచించి సర్లే మరీ ఇంత టార్చర్ పెట్టకూడదు,
<laughs> డిస్కౌంట్ ఇచ్చాడు.
నిజంగా చాలా డిస్కౌంట్ ఇచ్చాడు, నిజంగా చాలా భయం వేస్తుంది. సో my point is, అన్ని కర్మలు గుర్తు లేదు అని అనుకుంటాం.
హ్మ్.
మనకి మతి మరుపు ఆర్ మరుపు అనే ఒక గొప్ప వరం ఇచ్చాడు. కానీ నిజంగా గుర్తుంటుంది తెలుసా, నీ గోత్రముతో సహా, నీ ముక్కు కళ్ళుతో సహా అన్నీ నీ డిఎన్ఏ అలా గుర్తుపెట్టుకుంటుంది.
హ్మ్. అబ్బా!
నువ్వు సేమ్ ట్రాక్ బ్యాక్ చేసి ట్రాక్ బ్యాక్ చేసి ట్రాక్ మీ తాత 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 వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మమ్మ చాలా బ్యాక్ వెళ్ళి చూడు, నాయనమ్మ నానమ్మ నానమ్మ దాటి వాళ్ళకున్న ఫీచర్స్ మనకు కలుస్తాయి.
హ్మ్.
అంత గుర్తుపెట్టుకుంటుంది, అంత గుర్తుపెట్టుకుంటుంది.
ఓకే.
ఇంకా మన గోత్రాల దగ్గర అంటే నేను మనం వచ్చిన ఆరిజిన్ అయిన ఋషి, ఆ ఋషి పరంపర మొత్తం గుర్తుంటుంది. సో అందుకని మన బాడీ గుర్తుపెట్టుకోలేదు అని ఉండదు, మనం మనకి దేవుడిచ్చిన వరం మరుపు.
హ్మ్. ఓకే.
లేకపోతే అవన్నీ గుర్తు, అప్పుడు వాడి చెయ్యి గుచ్చి నొప్పి తెచ్చాను, ఇప్పుడు నొప్పి వస్తుందంటే ఇంకా బాధేస్తుంది.
హ్మ్.
ఇంకా బాధేస్తుంది నిజంగా. అందుకని దేవుణ్ణి తిట్టుకోవడానికైనా ఛాన్స్ ఇచ్చాడు అట్లీస్ట్. చా దేవుడికి బుద్ధి లేదు, అసలు ఆ కత్తి అక్కడ ఎందుకు పెట్టాడు, గుచ్చుకుంది నాకు అని చెప్పి, ఆ బ్లేడ్ గుచ్చుకుంది అని చెప్పి.
హ్మ్.
సో మరుపు చాలా చాలా గొప్ప వరం మరుపు.
హ్మ్.
అందరూ అది ప్రాక్టీస్ చేయాలి. కొన్ని అన్నెసరివి డిలీట్ చేసేసి నిజంగా మరుపు ప్రాక్టీస్ చేయాలి. Forget things, forgive things, accept how it is.
హ్మ్.
Accept కూడా పెద్ద పదం. నేనంటే నేను ఒప్పుకుంటున్నాను అంటే నువ్వేదో మెహర్బానీ చేసిన దిక్కులేదు, నీకు ఒప్పుకోవాల్సిందే.
హ్మ్. <laughs>
నిజంగా ఇంకొక ఆప్షన్ లేదు. ఒప్పేసుకుని సిచ్యువేషన్ని, దీన్ని నేను ఎలా బెటర్ చేసుకోవచ్చు, దీన్ని నేను ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు, నేను నాకున్న నాకు భగవంతుడిచ్చిన స్కిల్తోనే ఆర్ ఇచ్చిన మెథడ్స్తోనే దీని నుంచి దాటి ఎలా బయటికి రావచ్చు.
హ్మ్. ఓకే.
ఓకే, అర్జునుడిని తయారు చేసి అర్జునుడికి బాణాలు అవన్నీ ఇప్పించి అర్జునుడి దగ్గర అన్ని పవర్స్ ఉండి he is so strong and omnipresent, so strong and powerful that కూర్చుని ఏడుస్తాడు.
ఏడుస్తాడు కూర్చొని. నా ఫ్యామిలీ గదా!
నీ దగ్గర ఉన్న స్కిల్ నీకు మంచి ఆర్చరీ స్కిల్ ఇస్తే నీకు అంత నేనే రథం మీద ఎక్కి నేను నడిపిస్తూ ఉంటే నువ్వు బాధపడతావేంటి?
హ్మ్. నడిపిస్తుంటే. హ్మ్.
Damn it, how is this possible? నిజంగా కూడా భగవంతుడు మనందరిని అలా చూస్తున్నాడు. నేను వేదశాస్త్ర పాఠ అనే మెడిటేషన్లో మేము నేర్పించేది అది, దట్ నువ్వు అర్జునుడిగా మారిన వెంటనే కృష్ణుడు ప్రత్యక్షమవుతాడు.
హ్మ్. ఓకే.
నువ్వు అర్జునుడిగా మారనంతసేపు ఇంకా ఇదేదో నేను చేస్తున్నా నేను చేస్తున్నా అనుకున్నంతసేపు నీ గేమ్ అర్థం కావట్లేదు అనేది పాయింట్.
హ్మ్. అర్జునుడికి కూడా కృష్ణుడే వచ్చి చెప్పాడు.
చెప్పి తల మొట్టికాయలేసి చెప్తే కానీ అర్థం కాదు
ఆ! మొట్టికాయలేసి చెప్తే గాని అర్థం కాలేదు. మనకెలా అర్థం అవుతుందండి?
అర్థం కాదు. అందుకే ఇన్నిసార్లు మనం చదివి చదివి తెలుసుకోవాల్సిందంటే, అవును అసలు అంత జరిగి వాడు నా లైఫ్లోకి ఎందుకు వచ్చాడు, ఇంత జరిగి డబ్బులు ఆ రోజు నేను ఎందుకు మర్చిపోయాను, ఆ పర్సన్ నా చేతిలోనాడు అప్పుడు ఎలా పోయింది అనేది మనకి ఆలోచించలేము.
హ్మ్.
కాబట్టి అంత సీన్ ఇవ్వకుండా అంతా భగవంతుడి పాదాల మీద వదిలిపెట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్, ఆయన ఇచ్చిన టాలెంట్స్, ఆయన ఇచ్చిన బాణాలు, ఆయన తీసుకెళ్ళిన రథము అన్నీ ఉన్నాయి కాబట్టి నేను దీన్ని బెస్ట్ పాసిబుల్ ఎలా వాడుకోవాలి, అంతే మన పని.
ఆయనదే ఇదంతా. హ్మ్. ఓకే.
అంతకు మించి ఏదో జరుగుతుంది కింద పడేశాడు లేపాడు అని దానికంటే to connect all the dots చాలా ఇంపార్టెంట్ పాయింట్.
హ్మ్.
భగవంతుడు తొయ్యడు, బయటకు తీసుకోడు.
ఓకే.
నువ్వు నీ కర్మానుసారము పడతావు, నువ్వు భగవంతుడి ప్రేరేపణతో లేవాలి.
ఓకే.
రెండు నువ్వు చేసుకున్నవే. నువ్వు అక్కడ ఏడుస్తూ బాధపడుతూ చేస్తూ నన్ను టార్చర్ పెట్టే హస్బెండ్ వచ్చాడో హస్బెండ్ వచ్చాడో హస్బెండ్ వచ్చాడో అని అనుకునే కంటే, వైఫ్ వచ్చిందో వైఫ్ వచ్చిందో అనుకునే కంటే, నేను ఇప్పుడు నాకు భగవంతుడిచ్చిన తెలివితో ఏం చెయ్యగలను, నువ్వు అనుభవిస్తూ కూర్చో అని ఏ రోజూ చెప్పలేదు.
హ్మ్.
నువ్వు ఏడుస్తూ కూర్చో, అంతా దేవుడే చేశాడు అని ఏడుస్తూ కూర్చో అని ఏ రోజు చెప్పలేదు. నీకు ధర్మం ఇచ్చి దీంట్లో నువ్వు దాటి బయటికి రా, నీ కర్మను అలా కరిగించుకో, come you stay in my abode అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
నాతో పాటు నా దగ్గర నా లోకానికి వచ్చేయచ్చు నువ్వు, సాలోక్య సామీప్య అలాగ మొత్తం నిన్ను అబ్జార్బ్ చేసేసుకుంటాడు.
హ్మ్.
నువ్వు ఈ గేమ్ రూల్స్ అర్థం చేసుకోకుండా ఆడతానంటే కష్టం.
అర్జునుడికి చెప్పగలిగిన ఆయన, ద్రౌపదికి హెల్ప్ చేయగలిగిన ఆయన, అభిమన్యుడు పాపం చిన్న పిల్లోడు కదా, పద్మవ్యూహంలోకి పంపించేసి ఆ అక్కడి నుంచి పాపం బయటికి రావడం నేర్పించకుండానే లోపలికి పంపించేసి ఆయన అక్కడ చంపేశావు. చిన్న పిల్లోడు ఏం పాపం చేశాడు అని చెప్పి.
యాక్చువల్గా ఇది దాని హిస్టరీ, దాని డ్రా బ్యాక్వర్డ్ మనము వెళ్ళి చూసుకోలేం. కానీ నిజంగా కూడా అది అలా జరగాలని ఉంటే అలా జరిగింది కాబట్టే అర్జునుడు ఇంకా ఇంకా స్ట్రాంగ్ అయి అక్కడ చేయగలిగాడు, రెడీ అవ్వగలిగాడు.
హ్మ్. హ్మ్. నెక్స్ట్ కురుక్షేత్రానికి రెడీ అయ్యాడు.
So there is always a link, there is always a method, there is always a అదొక సీక్వెన్షియల్గా నడుస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
సో దాన్ని మనం ఎప్పటికీ కూడా మొత్తంగా అర్థం చేసుకోలేము. మేబీ నాకు అనిపిస్తుంది ఏంటంటే ఆ ప్లాన్లో ఉన్నప్పుడు అలా జరుగుతున్నప్పుడు మనకి దూరంగా చూసి బాధేస్తుంది, కానీ these are all required for our own growth.
హ్మ్. Okay.
మన ఓన్ ఫిజికల్గా మెటీరియలిస్టిక్ వరల్డ్లో గెలుపుకి, అటు స్పిరిచువల్గా అలైన్మెంట్ అండ్ ఎన్లైటన్మెంట్కి రెండిటికి ఉపయోగపడేది ఇదే.
అంటే కొడుకు చనిపోతే గానీ ఆయన అంత కోపంగా వచ్చి యుద్ధం చేయడు కాబట్టి అక్కడ చంపేయాలి.
ప్రాబబ్లీ ప్రాబబ్లీ నేను అంటుంది ఏంటంటే ఆ ప్లాన్ మనం అర్థం చేసుకోలేము.
యాహ్! హ్మ్.
నాకు నాకు పర్సనల్గా ఆ ప్లాన్ తెలియదు, బట్ ఖచ్చితంగా సమ్ లింక్ వేర్ నీ ఎన్లైటన్మెంట్కే నీ బెటర్మెంట్కే ఏది జరిగినా జరుగుతున్నా, అండ్ ఎవరిని మనం చేయబెట్టి ఆపలేం.
ఉండు. హ్మ్.
ఎవరిని శ్రీకృష్ణుడే అటు పోయి కౌరవులకు చెప్పడు, ఏ వద్దు అని చెప్పి ఆయనే ఇట్లా అని మొత్తం ఎరగొట్టాడు.
హ్మ్.
హనుమంతుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నేను యుద్ధంలోకి వచ్చానంటే వన్ మినిట్లో అయిపోద్ది, ఇంకా మీ గొప్పతనాలు ఏం బయటపడవు, సో నేను ఉంటాను నీ జెండా పైన అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగా పాయింట్ is కొంత కొంత మనకు కొంతమంది హెల్ప్ చేస్తారు, కొన్ని బాధ పెట్టే ఉంటాయి, కొన్ని పవర్స్ మన దగ్గర ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అన్నిటినీ సమానంగా వాడుకుంటేనే అప్పుడే ఒక మంచి లైఫ్ అనే ఒక బ్యూటిఫుల్ డిష్ రెడీ అవుతుంది.
ఆ కురుక్షేత్రం కూడా ఆయన ఆపేసి ఉండొచ్చు.
యా, ఎంతసేపు సింపుల్ సింపుల్ కాకపోతే అంతే.
ఆయనకుండే శక్తులకి అసలు అదంతా జరగాల? హ్మ్.
That's how ఎవరెవరి కర్మలు వారు వారు తీర్చుకుని వెళ్ళడానికి ఒక స్టేజ్ తయారవ్వాలి కాబట్టి చేస్తారు.
నేను తయారు చేస్తాను. వాహ్! Wow! That's beauty. Thank you.
Thank you.